Shyam Vehicles YouTube మిత్రులకి నమస్కారం. ఈరోజు మేము ముందుకి Mahindra four seventy five D I tractor అమ్మకం తీసుకువచ్చాను. ఈ వెహికల్ గురించి పూర్తి వివరాలు చెప్పే ముందు చిన్న ఇన్ఫర్మేషన్. మీ వద్ద ఉన్న సెకండ్ హ్యాండ్ వాహనాలు అమ్మాలనుకుంటున్నారా? అయితే మా శ్యామ్ వెహికల్ వాట్సాప్ నెంబర్కి వెహికల్ యొక్క ఫొటోస్ మరియు వివరాలు పంపించండి. ఎలాంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా మీ యొక్క వాహనాలను మేము యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాము. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు model, two thousand twenty three model. ఈ వెహికల్ యొక్క రీడింగ్ వచ్చేసి కేవలం వంద గంటలు మాత్రమే నడిచింది. ఈ వెహికల్ మాత్రం మంచి కండిషన్లో ఉంది. ఈ వెహికల్ యొక్క లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. మీరు నేరుగా లొకేషన్కి వెళ్ళిన తర్వాత చెక్ చేసిన తర్వాత నచ్చితే మాత్రమే కొనండి. ఎలాంటి ఆన్లైన్ పేమెంట్ మాత్రమే కండి, మోసపోకండి. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి నాలుగు. వెహికల్ కండిషన్ కూడా చాలా బాగుంది. వెహికల్ ఎక్కువ దమ్ము కూడా చేయలేదు. ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఇంట్రెస్ట్ వాళ్ళు మాత్రమే ఓనర్కి కాల్ చేయండి. నేను ఓనర్ నెంబర్ టైటిల్లో ఇస్తాను. ఎలాంటి టైంపాస్ కాల్ మాత్రం చేయకండి. ఈ వెహికల్ యొక్క ప్రైస్ వచ్చేసి కేవలం ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. కొంచెం బార్గెన్ కూడా ఉంటుంది, తగ్గించే అవకాశం కూడా ఉంటుంది. Mahindra four seventy five X plus tractor ఇది. ఈ వెహికల్కి సీల్ టైర్స్ ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ ఉంది, ఒరిజినల్ పేపర్స్ ఉన్నాయి. ఓనర్ వచ్చేసి ఫస్ట్ ఓనర్ మాత్రమే. ఎలాంటి రిపేరింగ్స్ కానీ ఈ వెహికల్ పైన అయితే లేవని చెప్పి ఓనర్ చెప్పడం జరిగింది. ఈ వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై ఇరవై మూడు మోడల్. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల తొంభై వేలు మాత్రమే. లొకేషన్ వచ్చేసి నల్గొండ జిల్లాలో ఉంది. రీడింగ్ వచ్చేసి వంద గంటలు మాత్రమే నడిచింది. పేపర్స్ అన్ని క్లియర్గా ఉన్నాయి, ఒరిజినల్ ఆర్సీ కూడా ఉంది. ఈ వెహికల్ సేల్ అయితే టైటిల్ నుంచి ఓనర్ నెంబర్ తీసేస్తాను. ధన్యవాదాలు.